కార్యాలయం నందు యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నూతన కమిటీ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నూతన కమిటీలో ప్రకాశం సమావేశంకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకత్వం అయిన రాష్ట్ర అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి గారు, జనరల్ సెక్రటరీగా వల్లూరు మధుసూదనరావు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కందుల అనిల్ కుమార్ గారు, గౌరవ అధ్యక్షులుగా పి సూర్యకు ప్రకాష్ రావు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సుధాకర్ గారు, బి ఎలిజర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం రాష్ట్ర రిజిస్టర్డ్ బాడీ చేతుల మీదుగా ఈ జిల్లా నూతన కార్యవర్గ సమావేశం జరిగింది. ప్రకాశం జిల్లా నూతన అధ్యక్షులుగా పోలుబోయిన వెంకట శివకృష్ణ గారిని, ఉపాధ్యక్షులుగా వడ్డెనకుంట కోటేశ్వరరావు గారితో పాటు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జున రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రములో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ పనిచేస్తుందని, జర్నలిస్టులకు రాయితీలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ వల్లూరు మధుసూదన్ రావు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో మరియు ప్రకాశం జిల్లాలో నూతన సభ్యులు పెంచాల్సిందిగా ఆవశ్యకత ఎంతైనా ఉందని, యూట్యూబ్ జర్నలిస్టుల పిల్లలకు 50% ఫీజు రాయితీ కల్పించాలని కోరారు. రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కందుల అనిల్ కుమార్ మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో సభ్యుల చేరికతో పాటు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో యూట్యూబ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామని చెప్పడం జరిగింది. అనంతరం ఈ క్రింది ప్రకాశం జిల్లా కమిటీని కూడా ప్రకటించడం జరిగింది. కార్యదర్శిగా ఐ శ్రీనివాసులు, సహాయ కార్యదర్శిగా పి శ్రీనివాసులు, కోశాధికారిగా గణేష్ బాబు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఐ రమేష్, కార్యవర్గ సభ్యులుగా బి వంశీకృష్ణ, సిహెచ్ అనిల్ కుమార్, సభ్యులుగా ఎస్ సుబ్బారావు, ఎం సూర్య, వి సతీష్లని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంకి పల్నాడు జిల్లా నుండి దిలీప్ గారు, ప్రకాశం జిల్లాలో YJAAP journalist అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
95 95.
మన ఛానల్స్, మన న్యూస్ ఛానల్స్ కాబట్టి ప్రతి దానికి సమస్య ఉన్నది ఒక మెమోరాండం పడేయడమే. వాళ్ళు స్పందించని మాన్యం మనకు అనవసరం. ఇంకో మెమోరాండం ఇస్తే గొల్లు అన్నట్టుకుంటుంది. మిగతా వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు. లేదా వాళ్ళకేదో వచ్చిందనుకో, మనం వెళ్తే వాళ్ళు మనకు చెప్పుకోరు, సహకరిస్తారు. మిగతా యూనియన్స్ మా జిల్లా అలాగే నేను వెళ్ళాను. నేను ఒక సమస్య మీద ఎంత బాగానే స్పందించారు. మనకే సమస్య చెప్పాను, మేము డెఫినెట్గా వస్తాం చెప్పాను. ఏదైనా ఉందా మన సమస్య, అదే విషయం. మరి మీరు జిల్లా సభ్యత్వం పెంచి ఈసారి మళ్ళీ సెకండ్ యానివర్సరీకి మీరు కనీసం ఎంతమంది కాకుండా కనీసం 40-50 మంది పెంచి సరదాగా చేయడం మీరు చేసి మరి అందరినీ సపోర్ట్.
అందరికంటే మా జిల్లాలో సరైనటువంటి ఇది ఏర్పాటు అవ్వలేదు. మాకు కొన్ని ఎవరైనా పలాసంలో న్యాయం వస్తుంది రాజగోపాల్ ఇదిగో ఇదిగో అంటాడు, బయటకు రాడు. అది కొంచెం తలకాయ నొప్పి ఉంది మాకు. ఒకసారి మాట్లాడి ఇది ఏదో కొద్దిగా మా జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలి. మా మూడు జిల్లాలు నెక్స్ట్ టైం మాదే పెడదాం అనుకుంటున్నాను. చూద్దాం, అందులో భగవంతుడు మాట్లాడు. ఇదే అదే మనోడే.
అనిల్ గారు మీరే మాట్లాడాలి అసలు. మనం పక్క పక్క నెక్స్ట్ మీ దగ్గరికి రావాలి మేము.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళా పల్నాడు జిల్లా అనే ఫామ్ లో ఉంది. ఆ, మళ్ళా నెక్స్ట్ మా జిల్లానే
అదే
మొత్తం రెడీ చేసి ఈలోపు మొత్తం తెచ్చేసుకుంటూ వస్తాము.
రావు. పల్నాడు జిల్లానే సెకండ్, మళ్ళా తర్వాత ఉంది రెడీగా.
సెకండ్ ప్రయారిటీ.
లేదు లేదు, మొత్తం రెడీ అయింది. ఇంకా కొంచెం పర్సనల్ షూస్ కొంచెం ఎక్కువ చేద్దాం.
ముందుగా ఇక్కడ చేసిన యూట్యూబ్ ఛానల్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులందరికీ నా హృదయపూర్వక ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్గా పోలుబోయిన వెంకట శివకృష్ణ గారు ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్గా మనం ఈరోజు ఛార్జ్ అందజేస్తున్నాం. ప్రెసిడెంట్ గారికి మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు జిల్లా ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ లెటర్ అందజేయబోతారు. వెంకట శివకృష్ణ గారు, ప్రెసిడెంట్ గారు.
నెక్స్ట్ మీటింగ్కి ఇది చాలకుండా కళ్యాణ మండపం బుక్ చేసుకోవాలి, దానికి కృషి చేయాలని కోరుతున్నాను.
Thank you sir.
వచ్చండి వచ్చండి.
ఇదిగో తీసుకో.
అదేవిధంగా ప్రకాశం జిల్లా నుంచి వడ్డెంగుంట్ల కోటేశ్వరరావు గారు ఉపాధ్యక్షులుగా, వైస్ ప్రెసిడెంట్గా నియమించడం జరుగుతున్నది.
ఇంకో చైర్, ఇంకో చైర్.
ఉపాధ్యక్షులు గారికి మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యూట్యూబ్ అసోసియేషన్ ప్రకాష్ రావు గారి చేతుల మీదుగా అందజేయబోతున్నాము. హలో, ఇప్పుడు కర్నూలు రోడ్లో ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కాడ కర్నూలు పోయే రూట్లో తులసి సీడ్స్ అని, తులసి స్టీల్ ట్రేడర్స్ అని.
సభ్యులకి, మన రిపోర్టర్లకి అందరికీ నా అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు నన్ను జాయింట్ సెక్రటరీగా, జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మన జిల్లా ప్రెసిడెంట్ వెంకటకృష్ణని ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాని నడిపించాలంటే అతనే సమర్థుడని నేను భావిస్తున్నాను. మన జిల్లా కమిటీలో ఒక మెంబర్షిప్ బుక్ తయారు చేసి ఇయర్లీ ఒక 500 మెంబర్షిప్ కట్టేటట్టుగా ఏర్పాటు చేయమని నా చిన్న సూచన. జిల్లా కమిటీ సభ్యులు 500 ఇయర్లీ కడితే మనం ఏదైనా చిన్న చిన్న అవసరాలకు వాడుకోవడానికి ఉంటుందని నా చిన్న సలహా. Thank you.
అలా తిప్పేసావన్నా, తిప్పేసావు.
గతంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ని చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. మనం ఎక్కడికన్నా వెళ్ళి న్యూస్ కవర్ చేయాలన్నా కూడా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు మనల్ని చాలా కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా దగ్గరికి రావడానికి కూడా చాలా ఇబ్బందిగా చూసేవాళ్ళు. ఇవాళ రోజున ఎలా ఉందంటే, ఏదైనా కార్యక్రమం జరిగితే ముందు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు రానివ్వండి, వాళ్ళైతే ఎమ్మటే మన లైవ్ అనేది మన ప్రోగ్రామ్ అనేది వస్తుందని చెప్పేసి మనకు గౌరవం ఇవ్వటం అనేది జరుగుతుంది. దాన్ని మనం పెంచుకుంటూ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ YJA అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మల్లికార్జున రెడ్డి గారు చాలా కష్టపడి విజయవాడలో రిజిస్ట్రేషన్ చేయటం, తద్వారా ప్రకాశం జిల్లాలో ఒక ఆఫీస్ అనేది ఫస్ట్ సారిగా మన అసోసియేషన్కి జిల్లా ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఆఫీస్ ఓపెన్ చేసిన తదనంతరం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో 11 మందిని టీమ్గా ముందుగా తీసుకుంటాం జరిగింది. యాక్టివ్గా ఉండేవాళ్ళని వీళ్ళు ప్రతిదీ కూడా ఏ సమస్య వచ్చినా కూడా మన యూట్యూబ్ సంబంధించి ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అలాగే సభ్యత్వాలను పెంచుకుని తీసుకురావటం చేస్తే ఇంకెందుకు బాగుంటుంది. ఎక్కువ మంది సభ్యులు ఉంటే ఏదైనా సరే మనకి ఒక తాటి మీదకి రాగలిగితే మంచి ఎక్కువ జరగటానికి ఉంటుంది. మనకు వచ్చేసి అక్రిడేషన్స్ కావాలి, ఇళ్ల స్థలాలు కావాలి, అలాగే పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్స్ ఆల్రెడీ ఉన్నది, దాన్ని కొద్దిగా మనం తీసుకెళ్ళి మెమరాండం రూపంలో నాయకులకి ఇవ్వటం కానీ నెక్స్ట్ సారి అసెంబ్లీలో మన గురించి మాట్లాడేటట్టు చేయాలి. మొన్న గన్నవరం ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మనకి స్థలం కేటాయించారు, ఆ స్థలాన్ని దాన్ని పరిగణలో తీసుకోమని చెప్పి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ టైంకి మనం ఏం చేయాలంటే మన యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ వాళ్ళకు కూడా ఆ స్థలాల్లో ప్రాధాన్యత కల్పించమంటాం కానీ ప్రతి దాంట్లో కూడా మనకి అవకాశాలు ఎక్కువ కల్పించాలని చెప్పి మనం అసెంబ్లీలో మాట్లాడించాలి. ఎందుకంటే పాదయాత్రలో లోకేష్ బాబు గారు మనకి చెప్పడం జరిగింది, యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కూడా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి. దాన్ని మనం గుర్తు చేస్తూ దానికి మెమరాండాలు ఇచ్చుకుంటూ ఎక్కడికి ఎవరికైనా సరే ఈ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
మండలాల వారీగా ప్రతి ఛానల్ పనిచేస్తుంది, ప్లస్ మన కమిటీ ఉంటాయి. అదేవిధంగా ప్రతి మండల స్థాయిలో జర్నలిస్టులకు ఏదైనా సమస్యలు ఉంటే మన యూనియన్ తరఫున అండగా నిలబడి జర్నలిస్టులకు జిల్లాలో ఏదైనా సమస్య, ఎక్కడ సమస్య వచ్చినా స్పందిస్తూ సకాలంలో అవకాశం ఉన్నంత వరకు జిల్లా కమిటీ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వారి వద్దకెళ్ళి సమస్య ఏదైనా ఉంటే మాట్లాడి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేయాలని, అదేవిధంగా జిల్లాలో జిల్లా అధికారులతో కలుపుకొని జర్నలిస్టులు మన నూతన కమిటీ పనిచేయాలని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ప్రకాశం జిల్లా కమిటీని మనం ప్రకటిస్తున్నామో సభ్యులతో పని లేకుండా ఖచ్చితంగా మటుకు ఇక్కడ ఏదైతే 11 మంది నెంబర్స్ను ప్రకటిస్తున్నామో జిల్లాలో ఏం జరిగినా కానీ జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా, ఇంకొకటి మన యూట్యూబ్ జర్నలిస్టులకే కాదు, అది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరికైనా కానీ సమస్యలు వచ్చినా, మండల స్థాయిలో ఎక్కడైనా కానీ సమస్య వస్తే, లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా జర్నలిస్టుల మీద ఏదైనా సమస్యలు వచ్చినా, దాడులు జరిగినా మన అసోసియేషన్ తరపు నుంచి ఖండించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం ఆ సమస్యను ఖండిస్తూ ఆ మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, తగు అధికారులకు మెమొరండం అందిస్తూ మన యొక్క సంఘీభావాన్ని ప్రకటించాల్సిన ఆవశ్యకత జిల్లా కమిటీ మీద ప్రత్యేకంగా ఉంది. కాబట్టి ఇప్పటి నుండి జిల్లా కమిటీ ప్రత్యేకంగా ఈ రోజు నుండి అఫీషియల్గా ఆమోదిస్తూ మీ యొక్క పనితీరును మెరుగుపరుచుకుంటూ మండలాల వారీగా సభ్యులను సంఖ్యను పెంచుకుంటూ ముందుకెళ్తారని చెప్పేసి సమస్యల పరిష్కారం కోసం స్పందిస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తారని చెప్పేసి ప్రత్యేకంగా సభ నుంచి కోరుతున్నాం.
వడ్డెంగుంట్ల కోటేశ్వరరావు గారు ఉపాధ్యక్షులుగా, వైస్ ప్రెసిడెంట్గా నియమించడం జరుగుతున్నది. ఉపాధ్యక్షులు గారికి మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యూట్యూబ్ అసోసియేషన్ ప్రకాష్ రావు గారి చేతుల మీదుగా అందజేయబోతున్నాము.
ఫోటోలు తీయండి వంశీ, ఫోటోలు తీయండి మీరు.
అందజేయబోతున్నాం. ప్రెసిడెంట్ గారికి మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు జిల్లా ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ లెటర్ అందజేయబోతారు వెంకట శివకృష్ణ గారు. ప్రెసిడెంట్ గారు.
ఈ ప్రకాశం జిల్లాలో నూతన కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫీస్ ఒకటి పెట్టారు, మళ్ళీ ఇప్పుడు కమిటీ ఒకటి ఏర్పాటు బాడీ ఫామ్ చేశారు. మనం నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడున్న బాడీ కమిటీలో మెంబర్షిప్ కంటే కూడా మెంబర్షిప్ అనేది కొద్దిగా డెవలప్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం మెంబర్షిప్ అనేది మనకి ఎక్కువగా ఉంటేనే కొంత మైలేజ్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అధికారి కాడికి పోయినా ఎవరు వీళ్ళు ఇంతమంది వచ్చారు. ఈ రోజున మార్కెట్లో ప్రతి వార్త హల్చల్ జరుగుతుందంటే అది కేవలం యూట్యూబ్ మీదే నడుస్తుంది. శాటిలైట్ ఛానల్స్ గురించి ఎవరు అంత పెద్దగా పట్టించుకోవట్లేదు. కాబట్టి మనం అసోసియేషన్లు పెట్టుకోవటమే కాకుండా వాటిని ఒక విధి విధానాలతో ముందుకు నడిపించటమే ఒక గొప్ప ఇది. ఎందుకంటే నా సర్వీస్లో నేను చాలా అసోసియేషన్లు చూస్తూ ఉన్నాను, వస్తున్నాయి పోతున్నాయి. కానీ
మండలాల వారీగా ప్రతి ఛానల్ పనిచేస్తుంది, ప్లస్ మన కమిటీ ఉంటాయి. అదేవిధంగా ప్రతి మండల స్థాయిలో జర్నలిస్టులకు ఏదైనా సమస్యలు ఉంటే మన యూనియన్ తరఫున అండగా నిలబడి జర్నలిస్టులకు జిల్లాలో ఏదైనా సమస్య, ఎక్కడ సమస్య వచ్చినా స్పందిస్తూ సకాలంలో అవకాశం ఉన్నంత వరకు జిల్లా కమిటీ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వారి వద్దకెళ్ళి సమస్య ఏదైనా ఉంటే మాట్లాడి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేయాలని, అదేవిధంగా జిల్లాలో జిల్లా అధికారులతో కలుపుకొని జర్నలిస్టులు మన నూతన కమిటీ పనిచేయాలని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ప్రకాశం జిల్లా కమిటీని మనం ప్రకటిస్తున్నామో సభ్యులతో పని లేకుండా ఖచ్చితంగా మటుకు ఇక్కడ ఏదైతే 11 మంది నెంబర్స్ను ప్రకటిస్తున్నామో, జిల్లాలో ఏం జరిగినా కానీ, జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా, ఇంకొకటి మన యూట్యూబ్ జర్నలిస్టులకే కాదు, అది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరికైనా కానీ సమస్యలు వచ్చినా, మండల స్థాయిలో ఎక్కడైనా కానీ సమస్య వస్తే, లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా జర్నలిస్టుల మీద ఏదైనా సమస్యలు వచ్చినా, దాడులు జరిగినా మన అసోసియేషన్ తరపు నుంచి ఖండించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం ఆ సమస్యను ఖండిస్తూ ఆ మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, తగు అధికారులకు మెమొరండం అందిస్తూ మన యొక్క సంఘీభావాన్ని ప్రకటించాల్సిన ఆవశ్యకత జిల్లా కమిటీ మీద ప్రత్యేకంగా ఉంది. కాబట్టి ఇప్పటి నుండి జిల్లా కమిటీ ప్రత్యేకంగా ఈ రోజు నుండి అఫీషియల్గా ఆమోదిస్తూ మీ యొక్క పనితీరును మెరుగుపరుచుకుంటూ మండలాల వారీగా సభ్యులను సంఖ్యను పెంచుకుంటూ ముందుకెళ్తారని చెప్పేసి, సమస్యల పరిష్కారం కోసం స్పందిస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తారని చెప్పేసి ప్రత్యేకంగా సభ నుంచి కోరుతున్నాం.